మట్ట అండి.
కొరమట.
కొరమేను మట్ట ఇది.
కొరమేను చేప.
కొరమేనా నిన్ను కోసుకు తింటా ఇవాళ.
ఈరోజు అదే కూర మనకి.
చూడండి.
చనిపోయింది కాబట్టి.
ఎలా ఉందో చూడండి. ఏడదాని పోయింది, ఇంకా బతికే ఉంది కానీ ఒక రవ్వ. బతికే ఉంది.
బతికే ఉందా?
ఇదిలే. చూడండి ఎంత పెద్దగా ఉందో రొయ్య అయితే, చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడైతే చేపలకైతే వల అయితే వేసినాడండి రాత్రి వచ్చి, నిన్న సాయంత్రము 4 గంటలకు. చూడండి, ఇప్పుడైతే వల తీసి మళ్ళీ చేపలు ఎన్ని చేపలు పడినాయి ఏందనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. కాకపోతే మేమైతే చీకట్లో వచ్చాం ఫ్రెండ్స్, కానీ ఒక రవ్వ మసకైతే ఇప్పిందండి ఇప్పుడిప్పుడే. చూడండి, తెప్పేసుకుని అయితే అలా అయితే వెళ్ళాలండి నీళ్ళల్లోకి. మాకెళ్ళైతే దీన్ని తెప్ప అని అంటామండి. మీకెళ్ళి మీరు ఏమంటారు అనేది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నాన్న తెప్పేసుకొని పోవచ్చు కదా.
నాందే ఇది.
నాందేనా?
చాలా ఉంది.
చూడండి, నీళ్ళలోకి అయితే వెళ్తున్నాడు. చాలా అంటే చాలా లోతు ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ లోతే ఫ్రెండ్స్. ఆ మధ్యలో వల వేసినాడు కదా, అక్కడైతే ఇంకా ఎక్కువ లోతండి. పన్నాయా? పర్లేదులే.
చూస్తున్నా, ఏదైనా పడినా లేదని.
చూడండి ఫ్రెండ్స్, కానీ చేపలు అయితే పడలేదండి వాళ్ళకైతే, కానీ చూసుకుంటూ అయితే పోతున్నాడు. ఇక్కడి నుంచి అక్కడికైతే వెళ్ళాలండి, చాలా దూరం వెళ్ళాలా. చూడండి ఎలా వెళ్తున్నాడో. ఎవరో కొందరు మేము చూపిస్తుంటే అబద్ధం అని అనుకున్నారు, కానీ మేమైతే ఇలాగే ఉంటాం ఫ్రెండ్స్. చేపలకైతే వెళ్ళి చేపలు అయితే ఇలా తెచ్చుకొని అమ్ముకుంటామండి. మనకు పడితేనే ఏదన్నా లాభం, లేదంటే లేదు ఫ్రెండ్స్. అదిగో ఒక చేప అయితే పడిందండి, చిన్న చేప, చాలా చిన్న చేప అయితే పడింది ఫ్రెండ్స్.
కనుగులు బండి, బొంత కనుగులు.
ఏం చేప పడింది?
బొంత కనుగులు రెండు బండి చూడు.
చిన్నవి పడినాయిలే.
బొంత కనుగులు.
చూడండి ఫ్రెండ్స్, రెండు చేపలు అయితే పడ్డాయి. నేను కింద పడుతున్నాయేమో ఇక్కడ.
వారకలా పక్క.
అదే దోమాన పడతా నీళ్ళలో మళ్ళీ.
బతుకున్నాయి.
ఈత కూడా రాదు నాకు.
పోవాలంట బతుకున్నట్టు.
బతికే ఉన్నాయిలే.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మా మామ కూడా వెళ్తున్నాడండి. మా వాళ్ళైతే ఇలా అయితే అందరు చేపలకైతే వెళ్తారండి. అక్కడ చూడండి మా వాళ్ళంతా ఎలా వెళ్తున్నారు. ఆడొకరు వెళ్తున్నారు ఈదుకుంటా, తెప్ప మీద అయితే వెళ్తున్నారు. ఇక్కడైతే ఇంకా చూడండి ఎలా వెళ్తున్నాడో తెప్ప మీద. అలాగే పోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ అంతలాకైతే అలాగే పోయి చేపలు అయితే వలలేసి చేపలు అయితే తెచ్చుకోవాలండి. వీళ్ళు కూడా చీకట్లోనే వచ్చినారు ఫ్రెండ్స్. చూడండి బండ్లు అయితే వేసుకొని వచ్చినాం మేమైతే. చూడండి మా ఆయన అయితే వెళ్తున్నాడు.
ఇదిగో ఇక్కడ పడి ఒకటి.
పడిందా?
ఇది కూడా అదే బొంతకానికి.
బొంతగనిగే. చూడండి బొంతగనిగే అయితే పడిందంట మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తూనే ఉన్నాడండి, ఇంకా వెళ్తూనే ఉన్నాడు. చూశారు కదా, చేపలు పడే కాడ అయితే చూపిస్తాం ఫ్రెండ్స్ మీకైతే. చూడండి వెళ్తూనే ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం అయితే ఆ వల్ల ఈ వల్ల అయితే ఇలా అయితే ఉందండి అడవిలో. చూసారా ఫ్రెండ్స్, అడవిలో ఇలా కాలువ అయితే తీసినారు. అప్పుడు పెద్దోళ్ళ కాలం అయితే కాలువ అయితే తీసినారండి. చాలా అంటే చాలా లోతుంది. చూడండి ఎలా ఉందో. దాని మధ్యలో ఇంకా మా ఆయన అయితే వల అయితే వేసి ఇలా అయితే చూడండి ఎంత ఎత్తు ఉంది చూడండి. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది, ఇంకా లోతు ఎక్కువ ఉందండి ఇక్కడ. చూడండి అడవి, అదంతా అడవి అండి. అటు పక్క అడవి, ఇటు పక్క అడవి ఉంది. చూడండి ఎలా ఉందో. కొండ అయితే అక్కడనే ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇటు పక్క కూడా బండలే ఉన్నాయి. కొండ అయితే కొండ మధ్యలో అయితే ఇలా అయితే కాలువ అయితే చేసినారండి, నీళ్ళు రావడానికి పోవడానికి రిజర్వ్ అంటే మా చెరువు నుంచి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడడానికైతే బాగుంది, కానీ లోతు మాత్రం మామూలు లేదండి. ఏ మాత్రం కింద పడినామా లేదంటే తప్ప మించి ఏ మాత్రం పడినా మనమైతే ఇంకా ఉన్నాం ఫ్రెండ్స్. ఈత రాని వాళ్ళు అయితే ఇంకా అసలు ఉండరు. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వలలు. చూశారు కదా ఎలా ఉందో. ఇప్పుడు మా ఆయన అయితే ఈ వలలు తీసి ఇంకా చేపలు అయితే తీయాలండి. చేపలు పడితే పడినాయో లేదో తెలియదు, కానీ చూద్దాం ఏమాత్రం పడినాయి అనేది చేపలు ఈరోజు. చూడండి ఫ్రెండ్స్ చేపలు అయితే చూడండి ఎన్ని పడినాయో. ఏమైంది దానికి?
పోయింది, చెడిపోయింది.
చెడిపోయిందా?
చూడండి చేప అయితే చెడిపోయిందంటండి. ఇది వాళ్ళకైతే పోయిందంట ఫ్రెండ్స్. అది అయితే వేసుకోరంట ఇంకా. చూడండి దీంట్లో అయితే ఎండ్రకాయలు కూడా పడినాయి, కొండ ఎండ్రకాయలు, దీని రాతి ఎండ్రకాయలు అంటాం ఫ్రెండ్స్. దీంట్లోనే చూడండి ఎలా ఉన్నాయో ఎండ్రకాయలు. ఎండ్రకాయలు ఈసారి మాత్రం వాళ్ళకి మాత్రం దుమ్ముగానే పండేయండి. చూడండి బొంత పక్కిలు చూడండి ఎలా ఉన్నాయో. బొంత పక్కిలేనా దాని పేరు?
ఇవన్నీ
చూడండి ఫ్రెండ్స్ బొంత పక్కిలు అయితే ఎలా ఉన్నాయో. రొయ్య చూడండి, మనకైతే పెద్ద రొయ్య పడింది దీంట్లో. చూడండి ఎంత పెద్ద రొయ్యో, నాటు రొయ్యనండి ఇది. చూడండి మొత్తంగా మేత లేకుండా ఏం లేకుండా మొత్తానికి అయితే 3 రొయ్యలు అయితే పడినాయండి. ఆడొక రొయ్య, ఈడొక రొయ్య. చూడండి ఎంత పెద్ద రొయ్య ఇది. చూడండి ఎండ్రకాయలు చూడండి, రాతి ఎండ్రకాయలు చూడండి ఎలా ఉన్నాయో.
ఈరోజు అయితే ఈ బండి ఇవైతే ఎన్ని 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 పడ్డాయని మీకు చూపించడానికి తీసుకొచ్చానండి.
బొంత పక్కిలు
మళ్ళీ అయితే నీళ్ళ తీయాలా, కానీ ఇట్లా కొన్ని చచ్చిపోయిన వల్లనే కొన్ని అయితే బతుకున్నాయి. బతుకునే వరకు నేను నీళ్ళ తెద్దాం. అందుకు అక్కడ చూసారా, ఒకటైతే నేను నీళ్ళు అయితే చేసిన మళ్ళీ అయితే ఊపిరి తీసే తీసుకుంటుంది. అవి అయితే రెండుసేపు నుండి ఊపిరి చూడండి ఫ్రెండ్స్, ఎట్లా నేను సరిపడుతుంది.
చలిపడుతుందా చూడండి. బొంత పక్కిలు అయితే ఇన్ని అయితే పడినాయి ఫ్రెండ్స్. ఇవైతే వేసుకోరండి, కాకపోతే ఇంకా వేసుకునేటి మాత్రం అవి వేయండి. దీనిలో మా నాన్న అయితే తీసుకురమ్మని చెప్పినాడు. అదే ఫ్రెండ్స్, ఇంకా అవైతే ఎండబెట్టడానికి అయితే బొంత పక్కిలు అయితే ఎండబెట్టుకోవాలని తీసుకురమ్మన్నాడు అండి.
ఇదైతే కొరమైన మట్ట అండి. చూసారా అంటే ఎట్టుందో పూల కొరమైన మట్ట,
ఏం కూరమైన మట్ట,
పూల పూల ఇగో ఇగో చుక్కలు చుక్కలు కొరమైన అంటారు మామూలుగా.
ఆహా చుక్కల కూరమేనంటారా?
మామూలుగా అయితే పూల కొరమైన మట్ట అంటారు, పూల మట్ట అని.
ఇంత పెద్ద మట్ట పట్టినావు,
ఇదైతే చచ్చిపోయిందండి. చచ్చిపోయింది వల్ల పడి, ఈ ఊరు చచ్చిపోయింది వల్ల పడితే.
పెద్ద మట్ట,
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకైతే పడిన చేపలండి అయితే
కొర్రమైన మట్ట. బొంత పక్కెలు,
బాగానే ఉంది.
బొంత పక్కెలు ఇంకేమన్నాయి?
బొంత పక్కలు చిప్పలు ఒక మూడు మూడు ఏం పడినాయి.
చిప్పలు 3 చిప్పలు పడినాయిలే.
ఇక వచ్చేసి ఎంటకాయలు పడినాయి. ఎంటకాయలు కొండ ఎంటకాయలు పడినాయి ఈరోజు.
ఎండ్రకాయలు చాలా పడినాయి. ఎండ్రకాయలు అయితే చాలా పడినాయి ఫ్రెండ్స్. అన్ని కొండ ఎండ్రకాయలు ఇవి. దీనిని మాత్రం పేరు, దీని పేరు అయితే రాతి ఎండ్రకాయలు కూడా అని అంటారండి. దీనిని రాతి ఎండ్రకాయలు దీనిని మాకు వెళ్ళి ఇది చూడండి.
ఇదైతే జల్లండి, కానీ దీని పేరు ఏదో అన్నాడు. ఇది చిన్నది ఫస్ట్ అయితే చిన్న పడింది, తర్వాత వచ్చి పెద్దది పడిందండి.
ఇది చిన్నది, ఇది పెద్దదండి.
చూపి బాగా.
ఏం గుచ్చుకుంటే మళ్ళీ ఇబ్బంది అని
అవు, జాగ్రత్త.
ఇదైతే బతుకుంది, ఇదైతే బతుకుందండి. ఇదే చనిపోయింది. రెండు ఒకటేనండి, అయితే ఒకటే జల్ల. మామూలుగా అయితే మన సాంద్రలో అయితే ఈ జల్లలు అయితే ఉంటాయండి.
కానీ ఇక్కడికి వచ్చేసినాయిలే సముద్రం జల్లలు, కొండకు వచ్చేసినాయిలే,
నీళ్ళు పోతా పోతా ఉంటుంది.
నీళ్ళ ప్రాంతంలో వచ్చేసినాయి.
ఇదైతే ఉలికి తట్టండి, ఇదైతే ఉలికి తట్టండి, అరుస్తుంది నన్ను వదలరా అని.
ఉలికి తట్ట, <laughs> ఉలికి తట్ట తినరా?
నేనైతే వదిలేస్తానండి. మొత్తం ముల్లే అది.
మొత్తం ముల్లే, బాగుండదా?
బాగుంటుంది. ఇవైతే పెద్దవి అండి. మా మామ అయితే తీసుకురామని చెప్పాడు ఉలికి తట్టలని. ఈ ఉలికి తట్ట బొంత పక్కన అయితే తీసుకురామని చెప్పాడు.
బొంత పక్కలు,
కనుగులు,
కనుగులు, కనుగులు అంటారు, ఇంకోటి ఏంటంటారు, బొంత పక్కలు కూడా అని అంటారు కదా.
బొంత పక్కలు అంటారు.
కనుగులు బొంత పక్కలు అని అయితే అంటారంట ఫ్రెండ్స్. చూడండి, ఒకటైతే కాకి అయితే పడిందండి, కగ్గండి. ఇంకా 3 చిప్పలు అయితే పడ్డాయి. చూడండి, రొయ్య అయితే మాత్రం ఎంత పెద్దగా ఉందో. రొయ్య చూపియవా?
పడింది ఇగో.
చూపి, పెద్ద రొయ్య పడింది. అమ్మో, నాటు రొయ్య చూడండి, ఇంత పెద్ద రొయ్య వస్తే వీళ్ళకి ఇంకేం లేదండి, ఓనర్లు అయితే పండగ చేసుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, దీని మీసాలు అయితే చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉండయో ఇంకుతుంది. అయితే పడింది ఫ్రెండ్స్ పెద్ద రొయ్య, చూసారా?
ఇటు ఇటు జిప్పు. చూడండి ఎంత పెద్ద రొయ్యో. ఈ పెద్ద రొయ్య కానీ ఇంకా అక్కడ కానీ నెల్లూరులోకి వెళ్ళి అయితే కానీ వచ్చేసింది. ఇంత రొయ్య, ఇంత రొయ్య వచ్చిందంటే ఇంత పెద్దగా అయితే ఇంకా వాళ్ళు పండగ చేసుకుంటారండి ఓనర్లు మొత్తం. చూడండి ఎంత పెద్దగా ఉందో రొయ్య, మీసాలు చూడండి.
చేతి నిండా ఉంది, చేతి నిండా
పట్టుకో బాగా చూపిట
కరుస్తుంది ఇది.
కసిద్దిలే.
ఇగో చూడు, దాని చేయి దాన్ని అదే కరుచుకుంటుంది.
అవు పండ్లు
చూడు, ఇవి అయితే కొండలు అండి, గిట్టలు. చూడండి ఫ్రెండ్స్ రొయ్య అయితే ఎలా ఉందో, చెరువు రొయ్య.
పెద్దగా
దీని పేరైతే ఇది మామూలుగా స్కాంబీ అని అంటారండి దీని పేరు, స్కాంబీ రొయ్య.
చెరువు రొయ్య సార్.
అంతే అంతకుముందు అయితే ఇక్కడ మా నెల్లూరులో అయితే ఇవేనండి ఎక్కువగా, ఇవే ఎక్కువగా తెస్తున్నది ఎక్కువగా పంట. ఈ రొయ్యలే ఎక్కువ పోసి సాకుతున్నదండి. ఇప్పుడైతే మనకు కొత్తదైతే ఇనామీ రొయ్య అయితే వచ్చిందండి. దాని అయితే ఇప్పుడు అదే ఎక్కువగా చేస్తూ ఉంటుంటారు. ఇంకోటి కూడా ఉందండి ఇక్కడ. వెళ్ళిపోతాను, నన్ను వదలరా అంటున్నాయండి.
ముసలోడు ఫోన్ చేస్తుండు.
ఎత్తు ముందు
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మా ఆయనకైతే ఇన్ని చేపలు అయితే పడినాయండి ఈరోజు అయితే. చూడండి ఇక్కడ చూడండి, ఇంకా మనకైతే ఏదేనండి గండి చేప, ఇంకా నెక్స్ట్ అయితే
రోకు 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 అనొచ్చు, ఎర్రగండి.
రోకులే ఎర్రగండి అని కూడా అనొచ్చు అంట. చూడండి మీకు చెప్తూనే ఉండం మేమైతే చేపల పేర్లు అయితే. చూడండి పూల చిప్పలు అయితే బాగానే పడినాయి, ఒక 4 దాకా, 4 5 దాకా పడినాయండి. 5 దాకా పడినాయి ఫ్రెండ్స్. చూడండి వాలగలు అయితే దండిగా పడినాయి.
ఆ వాళ్ళకి బాగుందా?
వాలగైతే
చెడిపోయింది చూడు,
బాగానే ఉంది.
సెక్కులతో బాగుందిలే.
బాగుంది. ఇదిగో ఊపిరి ఊపిరి.
కానీ
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని చూడండి వాలగలు అయితే 4 వాలగలు అయితే పడ్డాయండి. చూడండి ఎంత బతికే ఉండే వాలగలు అయితే, మొత్తం బతికే ఉండే వాలగలు. చూసారా ఫ్రెండ్స్? కాకపోతే ఇప్పుడు అర్జెంటుగా మీకైతే ఏమంటే చూపించాలని మట్లు అయితే వేసేసినామండి. తొందరగా తొందరగా వెళ్ళాలండి, అందుకే ఇప్పటికే టైం భారీ అయిపోయింది. చూడండి వాలగలు అయితే 4 వాలగలు అయితే పడ్డాయి. 4 కాదండి 5 పడితే 5లలో ఒకటి చచ్చిపోయింది.
ఒకటి పోయింది, చెడిపోయింది.
ఇదైతే మట్ట అండి, కొరమైన మట్ట ఇది.
కొరమట, కొరమైన చేప.
కొరమేనా నిన్ను కోసుకు తింటా ఇవాళ అని.
ఈరోజు అదే కూర మనకి చనిపోయింది కాబట్టి.
చూడండి ఎలా ఉందో చూడండి. ఏడదాని పోయింది, ఇంకా బతికే ఉంది ఒక రవ్వ బతికే ఉంది.
బతికే ఉందా?
చనిపోయండి, మనం ఏడ తింటాం. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో కూడా ఉంటాయి చేపలు అయితే. ఈరోజైతే ఒక రకంగా పడినాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే మాకైతే, ఇంకా తొందరగా వెళ్ళాలని గబగబా మీకైతే చూపిస్తున్నాను నేనైతే. చూడండి పెద్ద వాలగైతే పడింది మనకైతే. చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద వాలగ పడిందో.
దాంట్లో 2 ఆలు ఉండాలి.
ఇది ఏంది, ఇది
ఏది అది తినేది ఏంటది?
తిని ఎలాగేసినట్టుంది చేపలను. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప పడిందో వాలగా.
<laughs>
వాలగలు అయితే ఎటు కాదన్న ఒక 6 వాలగలు అయితే పడినాయండి. చూడండి ఎంత పెద్దగా ఉండేయో వాలగలు. చూసారా ఫ్రెండ్స్, 6 7 దాకా పడినాయి వాలగలు. చూడండి ఇక్కడైతే ఇంకా వల అయితే దీంట్లోనే అట్నే తీసుకుని వచ్చినాడు హడావిడిగా రావడం.
రాత్రి టైం అయిపోతుంది.
ఇదేం చేప ఇట్టుంది వెరైటీగా, ఇది కూడా అంతేనా?
ఇది కొత్త మోడల్ చేప ఉన్నట్టుంది.
కొత్త మోడల్. అదిగో ఎర్రగా ఉంది చేప కూడా, పైన చూడు
గండి చేపలాగానే వెరైటీగా ఉంది.
ఎర్రగా ఉంది. కానీ గండి వేరు, ఈ చేప వేరు.
చుక్కలు వేరే, ఇది వేరే. అవు ఆ రోకు వేరే, ఇది వేరే.
రోకు చూడు ఎట్టుందో, చేప చూడు ఎట్టుందో. చూడండి రోకు చూడండి ఎలా ఉందో, కానీ ఇది చూడండి ఎలా ఉందో చేప.
కొత్త చేప.
ఇది కొత్త రకమైన చేప అండి.
దీని తలకాయకి దాని తలకాయకి చాలా తేడబ్బా.
ఈ చేప ఏం పేరు అనేది మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇదైతే ఎర్రగండి అండి, ఎర్రగండి చేప. ఇది చూడండి చేప అయితే వెరైటీగా ఉంది. 2 చేపలు వెరైటీగా ఉన్నాయండి. చూడండి మనకైతే ఈరోజు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. చూసారా రొయ్య అయితే మా ఆయన మీకు చూపించాడు ఎంత పెద్ద రొయ్యలు అనేది. కొట్టిద్దో ఏం పడో లే, కొట్టిద్దిలే.
<laughs>
చూడండి ఎంత పెద్దగా ఉందో రొయ్య అయితే, చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. రొయ్యలు అయితే పడ్డాయండి. ఎండ్రకాయలు కూడా చాలా ఎండ్రకాయలు పడ్డాయి చూడండి ఫ్రెండ్స్. మీకు చెప్తూనే ఉండే ఇందాక నుంచి ఎండ్రకాయలు పడ్డాయని. చూడండి చేపలు అయితే ఇవైతే పడ్డాయండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే అవి అయితే ఉలుకుతా ఏం చేపలు అవి,
ఇయ్యా ఏ బొంతపక్కలు.
బొంతపక్కెలు. బొంతపక్కెలు
బొంతపక్కలు అయితే ఒక్కటి చూడండి. మామూలుగా అయితే గండి చేప ఉన్నట్టుంది, గడ్డి అది.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయండి మాకైతే.
ఈ చిప్పలు.
చిప్పలు, ఎండ్రకాయలు. ఎండ్రకాయలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా ఎండ్రకాయలు పడ్డాయండి. చూడండి ఎన్ని ఎండ్రకాయలు పడ్డాయో, చాలా అంటే చాలా ఎండ్రకాయలు పడ్డాయి. మొత్తం అయితే ఎండ్రకాయలు, అవతల చూసామో చేపలు, మొత్తం అయితే ఇన్ని అయితే పడ్డాయండి వల్ల అయితే ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకైతే చేపలు అయితే ఇన్ని పడ్డాయి. రొయ్యలు అయితే 3 రొయ్యల దాకా అయితే పడ్డాయి. చూడండి రొయ్యలు, ఇగో 3 రొయ్యలు అయితే పడ్డాయండి. చూసారు కదా ఎన్ని చేపలు పడ్డాయో. మాకైతే ఈ రోజు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే బాయ్. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటామండి. Okay bye.